Neti Atmiya Mannaa. ప్రభునామంలో అందరికీ వందనాలండి. వాక్యం చూసుకుందాం రండి. రాజుల రెండవ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనము. నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను. అందుకామె, నీ దాసురాలైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనెను. ప్రవక్తల శిష్యుల్లో ఒకరు చనిపోగా అతని భార్య ఎలీషా దగ్గరకు వచ్చి, నా భర్త దేవుని యందు భయభక్తులు కలవాడని, అతడు చనిపోయాడని నీకు తెలుసు కదా. ఇప్పుడు ఆ అప్పులవాడు నా ఇద్దరు కొడుకుల్ని తనకు దాసులుగా ఉండటానికి వారిని తీసుకువెళ్తానికి వచ్చాడని ఎలీషాతో చెప్పింది. అప్పుడు ఎలీషా, నా నుంచి నువ్వేం కోరుకుంటున్నావు అని అడుగుతూ, అసలు నీ ఇంట్లో ఏమున్నదో అది చెప్పు అని అడిగాడు. అందుకామె, నా ఇంట్లో ఒక నూనె కుండ తప్ప ఇంకేమీ లేవని చెప్పింది. ఆమె భర్త ఒక సేవకుడు, దేవుని యందు భయభక్తులు కలిగి నీతి కలిగిన వాడు. ఏ అవసరం కొరకు అప్పు చేశాడో కానీ దానిని తీర్చకుండా చనిపోయాడు. ఆ అప్పు ఇచ్చిన అతను ఆమెను అప్పు తీర్చమని అడిగితే, నా దగ్గర ఏమీ లేదు, నేను ఇప్పుడు తీర్చలేను అనడంతో అతడు ఆమెకున్న ఇద్దరు కొడుకులను తీసుకెళ్ళి బానిసలుగా చేసుకుంటానని చెప్పడంతో ఆమె భయంతో తన బిడ్డలను కాపాడుకోవడానికి సహాయం కోసం ప్రవక్త అయిన ఎలీషా దగ్గరకు వచ్చింది. అప్పుడు ఎలీషా మాట్లాడుతున్న మాటలువి. అప్పుడు మళ్ళా ఎలీషా ఏమన్నాడంటే, నీవు వెళ్ళి నీ ఇరుగు పొరుగు వారందరి దగ్గర దొరకగలిగినన్ని పాత్రలను అడిగి తీసుకొని నీ ఇంట్లోకి నువ్వు నీ కొడుకులు వెళ్ళి తలుపులు వేసుకుని ఆ పాత్రలన్నింటినీ నూనెతో నింపమని చెప్పి పంపించాడు ఆమెను. ఆమె తన దగ్గర ఉన్న నూనె కుండతో ఆమె కొడుకులు ఆమె కలిసి ఆ పాత్రలో పోస్తుండగా ఆ గిన్నెలన్నీ నిండిపోయాయి. ఆమె ఇంకా గిన్నెలు తెమ్మని కొడుకులను అడగ్గా వారు ఇంకా లేవని చెప్పారు. అంతటితో ఆ నూనె కుండలో నుంచి రావటం ఆగిపోయింది. ఆమె దైవజనుడైన ఎలీషా దగ్గరకు వచ్చి జరిగిన సంగతి చెప్పింది. అప్పుడు ఎలీషా, నీవు ఆ నూనెను అమ్మి అప్పు తీర్చి మిగిలిన డబ్బుతో నీవు నీ పిల్లలు క్షేమంగా బ్రతకండి అని చెప్పాడు. మన దగ్గరున్న దానినే, అది ఏదైనాను సరే, దానిని ఆశీర్వదించి నూరంతల ఫలముతో దీవించగల శక్తి కలిగిన వాడు మన దేవాది దేవుడు. అదేవిధంగా సారెపతు విధవరాలు పుల్లలు ఏరుకుంటుండగా ఏలియా ఆమెను చూచి తనకు తాగటానికి కొంచెం నీళ్ళిమ్మని అడిగాడు. సరేనని ఆమె వెళ్ళబోతుంటే ఏలియా ఆమెను మళ్ళా పిలిచి నాకు ఒక రొట్టెను కూడా తీసుకురమ్మని చెప్పాడు. అందుకు ఆమె, తొట్టెలో పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెం నూనె మాత్రమే నా యొద్దున్నాయి, కానీ అప్పం ఒక్కటైనా లేదు. నేను నా కుమారుడు చావక ముందు వాటిని చేసుకుని తినటానికని పుల్లలు ఏరుకోవటానికి వచ్చానని ఆమె సమాధానం చెప్పింది. అప్పుడు ఏలియా ఆమెతో, నీవు భయపడవద్దు, నీవు చెప్పినట్లు నీవు చేసుకో. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పం చేసి మొదట నాకివ్వు, తరువాత నీవు నీ కొడుకు చేసుకోండి అని చెప్పాడు.
ఏలియా చెప్పినట్లుగానే తన దగ్గర ఉన్న కొంచెం పిండితో అప్పం చేసి ఏలియాకిచ్చింది. అది కరువు కాలమైనను భూమి వర్షం కురిసే వరకు ఆమె, ఆమె కుమారుడు పోషింపబడ్డారు. ఆ విధంగా వారు దైవజనునికి అప్పం చేసి ఇవ్వటాన్ని బట్టి, ఆయన మాటకు లోబడటాన్ని బట్టి దేవుడు వారిని ఆశీర్వదించారు. ఆ విధంగా వారు ఆశీర్వదించబడ్డారు. యేసు అరణ్య ప్రదేశంలో ఉన్నప్పుడు అక్కడికి జనులు గుంపులు గుంపులుగా, సమూహాలుగా ఆయన యొద్దకు వెళ్ళారు. వారి మీద దయ కలిగి వారిలో రోగులైన వారందరినీ యేసు స్వస్థపరిచాడు. సాయంకాలం అయిపోయింది. అరణ్య ప్రదేశం కదా, వారు వెళ్ళి భోజన పదార్థాలు కొనుక్కోవడానికి వారిని పంపించేయమని శిష్యులు యేసుతో చెప్పారు. అప్పుడు యేసు వారికి భోజనం మీరే పెట్టండి అని చెప్పాడు. వారు మేము వెళ్ళి రొట్టెలు కొనుక్కురామా అని యేసుని అడిగితే, యేసు మీ దగ్గర ఏమున్నాయి, ఎన్ని రొట్టెలున్నాయి అని అడిగాడు. అందుకు వాళ్ళు ఒక చిన్నవాని దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయని చెప్పారు. ఆయన వాటిని తీసుకుని స్తుతించి వారికిచ్చి అందరికీ పెట్టమని చెప్పాడు. వారు అందరికీ వాటిని పంచిపెట్టారు. 5,000 మంది పురుషులు కాక స్త్రీలు పిల్లలు తృప్తిగా తిన్నారు. మిగిలిన ముక్కలను 12 గంపలకు ఎత్తారు. అది దేవుని యొక్క ఆశీర్వాదం. మనము ఏది కలిగి ఉంటామో దానినే ఆశీర్వదిస్తాడు ఆయన. అది లేదు ఇది లేదు అని కలవరపడకు. నీవు కలిగి ఉన్న కొద్దినే సమృద్ధిపరచగలవాడు నీ దేవుడు. ఏమి చేయాలి, ఎలా చేయాలి అని నీవు నీ సొంత ఆలోచనతోటో నిర్ణయంతోటో అయితే నీవు ఏమీ చేయలేవు. కానీ నీ స్థితిని దేవునికి చెప్పుకుని ఆయనకు అప్పగించుకుంటే నువ్వు బహుగా దీవింపబడతావు. అది కొంచెము నూనెైనను, కొంచెము పిండైనను, కొన్ని రొట్టెలైనను, లేదా మరి ఇంకేమైనను ఏదైనను లెక్కలేనంతగా ఆశీర్వదించగలవాడు, మన ప్రతి సమస్య నుండి విడిపించగల గొప్పవాడు మన దేవాది దేవుడు. మన ప్రతి అవసరత కొరకు ఆయన వైపు చూద్దుముగాక, నిండారులుగా దీవింపబడుదుముగాక. ఆమెన్. హల్లెలూయా.